నేరాల నియంత్రణ లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని అందులో భాగంగానే జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశానుసారం మంగళవారం రోజున ఉదయం వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బోల్లారం గ్రామంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని డీఎస్పీ నాగేంద్రాచారి అన్నారు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ లో భాగంగా గ్రామంలోని ఇంటింటిని తనిఖీ చేసి వివరాలను పోలీసులు తెలుసుకున్నారు ఈ సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి ప్రజలలో భద్రతా భావం సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని అన్నారు గ్రామంలో ఎవరైనా కొత్త వ్యక్తులు గానీ నేరస్తులు గానీ వచ్చి షెల్టర్ తీసుకున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని నేర రహిత గ్రామాలుగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని గ్రామాల్లో గంజాయికి సంబంధించిన సమాచారం ఉంటే పోలీసు వారికి సమాచారం అందించాలని కోరారు ఈ సందర్భంగా గ్రామంలో ఎలాంటి పేపర్లు లేని సరైన నంబర్ ప్లేట్స్ లేని నలభై ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడం జరిగిందని వాహనదారులు సరైన పత్రాలు చూపించి వాహనాలు అన్నారు గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే పోలీసులకు ఫోన్ చేయాలని అన్నారు గ్రామాలలో మరింత స్వీయ రక్షణ కొరకు సిసి కెమెరాలను అమర్చుకోవాలని ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందని భద్రతాపరమైన అంశాలలో నేరాల నియంత్రణలో సిసి కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు ప్రజలు సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సైబర్ నేరాలకు గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాస్ రూరల్ ఎస్ఐ మారుతి పోలీస్ సిబ్బంది డిస్టిక్ గార్డ్ సిబ్బంది పాల్గొన్నారు ఈరోజు కొంచెం మీ సమయాన్ని మాకు కేటాయించండి అంటే ఇది ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి పోలీస్ శాఖ తరఫున ప్రజలు ఒక భరోసా కల్పించడానికి అప్పుడప్పుడు సడన్ హార్డనెన్ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాం హార్డనెన్ సెర్చ్ అంటే ఊరు నాలుగు బయటికి వెళ్ళే దారులను మూసేసి ఊరు మొత్తం ఇల్లు ఇల్లు జల్లడి బట్టి చెక్ చేయడం జరుగుతుంది అంటే ఎవరైనా బయట వ్యక్తులు వస్తున్నారా ఊళ్ళో ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా ఏమన్నా చట్ట వ్యతిరేకమైన చర్యలకు ఎవరైనా పాల్పడబోతున్నారా అని ఆ ఉద్దేశంతో ఈ సామాన్య ప్రజలు అంటే జనరల్ పీపుల్ మనం ఎవరి పని వాళ్ళు చేసుకునేటోళ్లకు డిస్టబెన్స్ కాకుండా వా ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీరంతా ఎన్నికలకు మాకు సహకరించాలని ఏమైనా ఇట్లా గొడవలు కానీ లేదంటే వర్గపూర్ కానీ ఏదైనా జరిగేటట్టు ఉన్నట్టయితే మా దృష్టికి తీసుకురావాలి మీరు ముందు తీసుకురావాల్సి తీసుకొస్తే మేము ఏదైనా కౌన్సిలింగ్ చేసి ఇట్లా బాగుండదు ఇట్లా ఇట్లయితే ఇట్లా బాగు ఇట్లయితే కేసులు అవుతాయి అని చెప్పి పీస్ఫుల్ ఎలక్షన్ అనేది జరగడానికి మేము కొన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది అక్కడ మనకు సిరిసిల్లలో ఒకటి డి అడిక్షన్ సెంటర్ అని పెట్టినాం మీకు సరే మా ఊళ్ళో గంజాయి తాగుతుండని అందరికి చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంటే అది సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాం మేము మీరు ఆ హాస్పిటల్కి వెళ్ళచ్చు అడిక్షన్ సెంటర్ ఉంది అక్కడ డాక్టర్ ఉంటాడు కౌన్సిలింగ్ చేసి దానికి సంబంధించిన మందులు ఇచ్చి చిన్న స్టేజ్లో ఉంటే దాన్ని మనం ఆపుకునే అవకాశం ఉంటుంది మా ఎస్ఐ గారికి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేము రైడ్ చేసి పట్టుకుంటాం వాళ్ళని ఈ గాంజాయి అనేది సమాజంలో ఎక్కువైంది కాబట్టి దానికి నిర్మూలించాలంటే అందరి సా అన్ని వేలలా అందుబాటులో ఉండలేకపోవచ్చు మాకు అంత ఫోర్స్ లేదు మన గ్రామంలో చెప్పినప్పుడు ఇలాంటి గొడవలు లేకుండా శాంతి సామ్రాజ్యం అందరు అందరూ అన్ని పాటలు వాళ్ళు కలుసుకొని ఎవరికి ఇష్టమైన వాళ్ళు ఓటేసి ఉన్నారో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి ఎలాంటి గొడవలు లేకుండా ఉండి మాకు పోలీస్ వారికి సహకరిస్తే మీకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ఓకే ఇక కోనపల్ మన మొన్న కడ కాలేమన్నా ముసా మెల్లపల్లికి పుస్తకాడిపోయింది అది మన కడ అయింది కాబట్టి మనకు చుట్టుపక్కల అయితే పాటు మన గ్రామానికి సరౌండింగ్లో మనం నాలుగైదు రోజుల పూట మనం సీసీ కెమెరాలు ఓపెనింగ్ చేసుకోవాలి మీరు ఎవరిస్తారా ఎవరైనా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ అంటుంది అంటే మీకు దగ్గరికి వచ్చి మీ సమస్య తెలుసుకోవడమా లేకపోతే మీకు మాకున్న దూరాన్ని దక్కించుకోవడమా దీనికోసం ఎందుకంటే మీకు పోలీస్ అంటే దూరం పనిచేస్తారో చేయరో లేకపోతే మనం చెప్పుకోవచ్చో లేదో అని ఉంటుంది కాబట్టి మీ దగ్గరికి వచ్చి మీ సమస్యలు లేకపోతే మీ అవసరాలు పోవడం తర్వాత ల్యాండ్ ఆర్డర్కి సంబంధించిన విషయాలు చర్చించడం తర్వాత పోలీసు పనిలో మిమ్మల్ని భాగస్వామ్యం చేయడం అంటే ఏం లేదు కానీ గాంజా వల్ల ఈ మత్తు ఏం చేస్తు తెలియదు ఆ పిల్లోడు మంచి చేస్తాడో తెలియదు చేస్తాడో తెలియదు చంపుడా తెలియదు రేపు చేస్తాడో తెలియదు చిన్నపిల్లలని ఏమన్నా చేస్తాడో తెలియదు దొంగతనం తెలియదు ఏదైనా ఏదైనా ఏదన్నా అంటే ఆ మత్తు డి అడిక్షన్ సెంటర్ అనే పెట్టినాం డి అడిక్షన్ సెంటర్ అంటే మత్తు మందులను కొంచెం నెమ్మది నెమ్మదికి ఎట్లా తగ్గించాలా ఎట్లా మానిపించాలనే దాని మీద ఒక సైకియాట్రిస్ట్ ఉంటాడు డాక్టర్ ఉంటాడు మందులు ఉంటాయి ఆ మందుల ద్వారా తగ్గిస్తాము కాబట్టి ఆ డ్రగ్ డియాడిక్షన్ సెంటర్కు పంపించి వాళ్ళకు సహాయం చేద్దాం అట్లనే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకోండి దీన్ని మనం అంతటా ప్రచారం చేద్దాం డ్రగ్స్ అనేటివి అసలు ఎక్కడ కనిపించదు చదువుకున్న వాళ్ళు చదువుకునే వాళ్ళు అందరూ కూడా దీని ఒక